శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనము జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని అరవై తొమ్మిదవ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతియే నమః.
శ్రీమాత్రే నమః. గళే రేఖా శిస్త్రో గతిగమక గీతైక నిపుణే వివాహ వ్యారబ్ధ ప్రగుణ గుణ సంఖ్యా ప్రతిభువః విరాజంతే నానావిధ మధుర రాగ కరభువాం త్రయాణాం గ్రామాణాం స్థితి నియమ సీమాన ఇవతే.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి శ్రీమాత కంఠంపై ఉన్న మూడు రేఖల వైభవాన్ని ఆచార్యులు వారు ఈ శ్లోకంలో వివరించుచున్నారు. ఈ శ్లోకం జపించటం వల్ల సంగీత లక్ష్మి వశమవుతుంది ఆచార్యుల వారి భావన. సంగీతాంగాలైన గతి, గమకం, గీతి ఈ మూడింటి యందు ప్రవీణురాలైన ఓ జగన్మాత, మార్గదేశి అను సంగీత గతుల యొక్కయు ఐదు విధములైన స్వరగమకములతో గీతములను పాడుట యందు నిపుణురాలవగు ఓ జనని, నీ కంఠమున ముడతలు లాగు ఉన్న మూడు భాగ్యరేఖలు పెండ్లి సమయమున కట్టబడిన పలు పేటల కలిగిన మంగళసూత్రములకు జ్ఞాపికలై ఉండు నీ కంఠమునందలి మూడు రేఖలు నానావిధ మధుర రాగములకు ఆధారముగా ఉండు షడ్జ, మధ్యమ, గాంధారములు అనడి స్వరగ్రామములకు అవి ఒకదానితో మరొకటి కలిసిపోకుండా ఉండటానికి గాను గీచిన సరిహద్దుల గుర్తులు వలె విరాజిల్లుచున్నవి. అమ్మవారి కంఠంపై మూడు రేఖలు ఇవి లలాటము, గళము, నడుమున ముడతలతో రేఖలు ఉండుట. షడ్జ, మధ్యమ, గాంధారము అనే మూడు రాగాలు ఒకటితో మరొకటి కలిసిపోకుండా ఉండునట్లు ఉన్నాయని ఆచార్యుల వారి భావన.
ఇక అంతరార్థమేమనగా, స్త్రీ పురుషులకు ఇలా మూడు రేఖలు ముడతలతో ఉండుట మహాభాగ్య సూచకము. వివాహమున కంఠమున మంగళసూత్రము కట్టిన తరువాత వామహస్తమున కంకణ తోడ తోరమును కట్టి మరలా కంఠమున మూడు పేటలు గల త్రిసరమును కట్టవలెను. ఈ దారపు పోగులకు ఆశ్రయమైన కంఠమునందు పూర్వము శ్రీదేవి వివాహ సమయమున పరమేశ్వరుని చేత సరత్రయము అనగా మూడు దారములు శ్రీదేవి మంగళమునందు కట్టబడినవి. వీటిని వళిత్రయం అందురు. వీటిని జ్ఞాపకముగా చేయుచు బహురాగాలకు స్వరస్థానములుగా ఆశ్రయములైన గీతులు అనగా కృతులు ఐదు. వీటి నుండి పుట్టిన గ్రామరాగములు ముప్పై, ఉపరాగములు ఎనిమిది, రాగముల మాత్ర ఇరవై, జనకరాగములు పదిహేను, భాషారాగములు తొంభై ఆరు, విభాషారాగములు ఇరవై, ఆంతరములు భాషలు మూడు. వీటిలో ప్రసిద్ధ రాగములు మధ్యమావతి, మాళవి, శ్రీ, భైరవి, వంగళి వంగాళి, వసంత, ధన్యాసి, దేశి మొదలగునవి. రాగాంగములు హేలావతి, శుద్ధవరాళి, పున్నాగవరాళి, నాట మొదలైనవి. భాషాంగములు రామక్రియ మొదలగునవి. క్రియాంగములు ప్రవీధి, ద్రావిడి, ఘూర్జరి, వరాళి, మలహరి మొదలగునవి. షడ్జగ్రామ, మధ్యగ్రామ, గాంధారి గ్రామములని మూడు విధములుగా స్వరముల విభాగములు.
వీటిలో భూలోకమున రెండు గ్రామములే కలవు. గ్రామము అనగా సమూహము అని అర్థం. సప్తస్వరములు ఆరోహ అవరోహణ క్రమమున మూర్ఛన ఆశ్రయములగుట గ్రామము అనబడును. మంద్ర మధ్యమ తార విభేదములచే అవి మూడు విధములు. గాంధార గ్రామము శిరస్థాన స్థితి అయ్యుండుట వలన ఇది భూలోకమున లేదు. దేవలోక ప్రభుతము. సరిగమ పదని అను స్వరముల ఏడింటిని ఆరోహణ అవరోహణ క్రమమున ప్రవర్తింపచేయుట మూర్ఛన అనబడును. భగవతి యొక్క గళమునందున్న వళిత్రయ వర్ణనమున గ్రామత్రయంగా పేర్కొనుట దేవలోక వ్యవహారము బట్టి సమంజసము. స్థితి నియమము స్థితి నియమ అనగా ఉనికి యొక్క నియమమునకై అనగా పరస్పరము కలిసిపోయి సంకీర్ణములు కాకుండా నుండుట కొరకై స్థితి నియమము రచనలే సరిహద్దుల యందు కట్టల వలె అమ్మగళమున మూడు రేఖలు ప్రకాశించుచున్నవి. సంగీతమున రాగమునకు గతి గమక గీతములు అన్నవి మూడు అంగములు. రాగము యొక్క నడకకు గతి అని పేరు. గమకం అనగా స్వరముల ఆరోహణ అవరోహణ క్రమము. గీతమనగా నిర్దిష్ట స్వర సప్తక క్రమమున పాడుట, ఆలపించుట. సంగీతమునకు షడ్జమ మధ్యమ గాంధారములని మూడు గ్రామములు కలవు. సంగీతం పాడేవారు ఏ రాగమును ఏ గ్రామమున ప్రారంభించును ముగింపు కూడా ఆ గ్రామమునందే ముగించు ముగిస్తారు. ఉదాహరణకు షడ్జగ్రామమున పాడువారు ఎత్తుకొన్న రాగమును షడ్జమునందే ప్రారంభించి మరలా షడ్జమునందే ముగింపు పలుకుదురు. ప్రత్యక్షంగా సంకరము లేకుండా పాడువారు లేరు. గాంధార గ్రామము పాడేవారు లేరు. మధ్యమ గ్రామం పాడేవారు అల్ప సంఖ్యలో ఉన్నారు. శ్రీ భగవతి గ్రామత్రయములందు సంకరము లేకుండా గానము చేయగల నిపుణురాలు.
మంగళసూత్రమును పవిత్రమైన దానిగా చెప్పుటలో కళంకరహితమైనదని, పరిశుద్ధమైనదని, దోషరహితమైనదని రూఢి అర్థము అయినది. మృత్యువు నుండి రక్షించునది అని అర్థం కూడా ఉన్నది. మాంగళ్యతంతు తత్వములను సూచించునది. అహం బ్రహ్మాస్మి. వివాహ కాలమందు కన్యాకంఠమున మాంగళ్య సూత్రము కట్టబడును. ప్రగుణగుణ అనునది దాని సంఖ్య. మాంగళ్య సూత్రము లేకుండా సభర్తృకలైన స్త్రీలు క్షణమాత్రమైన ఉండరు. తమ పతుల ప్రాణములను తమ తమ మాంగళ్య సూత్రాంతరమున ధరింతురు. వశిష్ఠముని మంగళసూత్ర లక్ష్యమును లక్షణమును ఈ విధంగా చెప్పినారు. బ్రహ్మ విష్ణు ఈశ రూపేషు రంధ్రేష్వేతం త్రితంతుకం త్రిరత్నం రుక్మజం స్త్రీణాం మాంగళ్యాభరణం విదుహు. లలితా సహస్రంలో హయగ్రీవుల వారు కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర అని అమ్మను స్తుతించారు. పరమశివుల వారిచే కట్టబడిన మంగళసూత్రంతో ప్రకాశించే మెడకలది జగన్మాత. పరమశివులు వారు శ్రీదేవి మెడలో మంగళసూత్రము కట్టెను. ఆ సౌభాగ్య సూత్రంలో శ్రీదేవి మెడ ప్రకాశించెను. ఈ మంగళసూత్రము కామేశ్వరుని బ్రతుకునకు కారణమైనట్టిది. లేదా మన్మధుని సంహరించి విరాగి అయి ఉన్న పరమశివుల వారిచే ఈ సూత్రము కట్టించుకున్న శ్రీదేవి మన్మధో జీవనమునకు కారణమైనది. మన్మధుడు తిరిగి పునరుద్ధ పునరుద్ధరించబడనిచో ప్రాణులకు కామం లేక లోకములు స్తంభించును.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాశ్రిజేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.